నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. విజయనగరంలో రెల్లి కులస్తులకు రిజర్వేషన్ కు న్యాయం చేయాలి అంటూ గత 22 రోజులుగా నిరసన దీక్షలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని కళ్లకు గంతలు కట్టుకుని నిరసన తెలిపారు. అనంతరం ర్యాలీగా వచ్చి అంబేద్కర్ కూడలి వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మానవహారం చేపట్టారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రెల్లి కులస్తుల నాయకులు మాట్లాడుతూ రిజర్వేషన్లో తమకు అన్యాయం చేశారని, భారత రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన హక్కులను తొంగలో తొక్కారని 22 రోజులుగా నిరసన తెలియజేస్తున్న కనీసం ఏ నాయకులు గాని జిల్లా అధికారులు గాని స్పందించలేదని అన్నారు. తమకు రిజర్వేషన్లు న్యాయం జరిగేంత వరకు నిరసన దీక్షలు కొనసాగిస్తామని, లేదంటే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా అందరూ పండుగలు వాతావరణం ఉంది. కానీ మా రెల్లి జాతికి ఒక్కటే మాత్రం అన్యాయం జరిగింది. మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం అంటే బాలాజీ జంక్షన్లో నేటికి 22 రోజుల నుంచి మా యొక్క నిరసన వ్యక్తం చేస్తున్నాం. దేనికోసం అంటే వర్గీకరణలో రెల్లీలకు తీవ్ర అన్యాయం జరిగింది. భారతదేశంలో ఎస్సీ కేటగిరీలో ఉండి జీరో రిజర్వేషన్ ఉన్నది ఒక్క మా రెల్లి కేటగిరీకే. అందరూ అనుకుంటున్నారు ఎస్సీఏ రెల్లీకి 1% ఇచ్చారని. 1% అని కూడా తప్పు. ఎందుకనంటే బేడాపడగ జంగాలు కూడా మా దానిలో కలపడం వల్ల బేడాపడగ జంగాలు మా రిజర్వేషన్ ఆ 1% కూడా తీసుకుపోయి మాకు జీరో చేశారు. కాబట్టి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. దానికి తోడు గతంలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ చేసినప్పుడు ఎస్సీఏ ఉమెన్ కేటగిరీ చేసి మగవాళ్ళకి అన్యాయం జరిగింది. అదే మళ్ళీ ఇప్పుడు వర్గీకరణలో ఏ కేటగిరీ చేసి మాకు అన్యాయం చేస్తున్నారు. ఈ రాష్ట్ర బ్యాంకులు తీసుకురావడం తప్పు. రాజ్యాంగంలో ఏముంది? అన్యాయం జరిగిన వారికి న్యాయం చేయమని చెప్పేసి రాజ్యాంగంలో హక్కులు కల్పిస్తే ఈ ప్రభుత్వాలు తమ యొక్క రాజకీయ కుతంత్రాలతోటి రాజకీయ ఎత్తుగడలు వేసి వారి యొక్క మాలమాదిగల లబ్ధి కోసం వారికి న్యాయం చేస్తూ మా రెల్లీలకు అన్యాయం చేశారు. ఇది సహించాం. జరగబోయే రోజుల్లో దీనికి పరిమాణాలు ఉంటాయి, దీనికి సిద్ధపడి ఉండాలి. ఏ ప్రభుత్వాలైనా సరే, తెలుగుదేశం అవనండి, వైఎస్ఆర్సీపీ అవనండి, జనసేన అవనండి, ఏ ప్రభుత్వాలకైనా ఈ వేదిక మేము హెచ్చరిక చేస్తున్నాం. మా రెల్లీలకు అన్యాయం జరిగితే భవిష్యత్తులో మాత్రం మీరు తుడిచికి పట్టుకుపోతారని తీవ్రంగా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ ధర్నా కూడా ఆపం. రాబోయే రోజుల్లో ఇంకా ఉధృతంగా ఉంటుందని ఈ వేదికగా తెలియజేస్తున్నాం.
మీరు చూశారు, ఈరోజు 134వ బర్త్డే జరుపుకోవాలి. మేము ఎన్నో సంవత్సరాల నుంచి చాలా హ్యాపీగా చాలా సంతోషంగా గడుపుకుని వచ్చాము. కానీ ఈ రోజు మేము నిరసన తెలపడానికి కారణం ఏంటంటే మా రెల్లీలకు అన్యాయం జరిగింది. మీరు చూశారు, గత ప్రభుత్వం కూడాను మాకు అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వం కూడా అన్యాయంగా జరుగుతుంది.
తెలంగాణ ఆంధ్ర కలిసి ఉండేటప్పుడు అతి ఎక్కువగా మాల మాది సోదరులు ఉండేవారు. వాళ్ళకి ఎక్కువ శాతం ఇచ్చేటప్పుడు మేము ఎప్పుడూ అడ్డుపడలేదు. కానీ ఈరోజు తెలంగాణ ఆంధ్ర విభజన అయ్యేటప్పుడు ఆంధ్రలోని మా రెల్లి కులస్తులు చాలా ఎక్కువ మంది, అంటే 18 నుంచి 20 లక్షల మంది వరకు ఉన్నాం. కానీ ఈ రోజు కూడాను మాకు 1% ఇస్తానని చెప్పేసి ప్రలోభాలు పలుకుతున్నారు. దానికైతే మేము ఒప్పుకునేది లేదు. ఏదైతే మీరు 1% అంటున్నారో దానికి మీరు కులగణన చేసి సరైన న్యాయం చేస్తారని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం చెప్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వంకి మా రక్తాలు చిందించి కూడాను మేము గెలిపించుకున్నాం. అది కూడా మాకు న్యాయం జరగకపోతే మేము చావుతో సమానం. లేదంటే మాకు ఇచ్చిన సర్టిఫికెట్ ఏదైతే ఎస్సీ రెల్లి కులానికి మాకు క్యాస్ట్ సర్టిఫికెట్ ఇచ్చారో అదంతా మేము కాల్ చేయడం జరుగుతుంది. ఇదే ఈరోజు 22వ తారీఖు 22 రోజులు మేము నిరసన తెలుపుతున్నాము. ఏ ఒక్క అధికారి కూడా ఇక్కడ రాలేదు, మాకు స్పందించలేదు. కానీ ఈ రోజు మేము నిరసన తెలిపిన రోజున ఈరోజు మాకు ప్రతి ఒక్కరు అడ్డుకోవడానికి ప్రయత్నించారు. ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం రాలేదు. దేనికి రాలేదు అంటే ఉదయాన్నే వాళ్ళు ముట్లు కడగడానికి రెల్లోడు కావాలి, రోడ్లు తొట్టడానికి రెల్లోడు కావాలి, వాళ్ళ ఇంట్లో చాకరీ చేయడానికి పని కావాలి, రెల్లోడు కావాలి, వాళ్ళ సవాళ్ళు ఎత్తడానికి రెల్లోడు కావాలి. రిజర్వేషన్కి వచ్చేటప్పుడు రెల్లోడు కనిపించలేదా? ఒకసారి కరోనా వచ్చేటప్పుడు రెల్లీలు వాళ్ళ రక్తాలు చెందించి కేజీహెచ్లో సవాళ్ళు ఎత్తారు, వాళ్ళు ముట్లు కట్టారు, నానా పనులు చాకరీ చేసి ఈ రోజు మేము ఉంటే మాకు రాజ్యాంగం పరంగా ఆయన మాట కూడా తీసుకోలేదు. అంబేద్కర్ గారి మాట రాజ్యాంగం కూడాను తోలపుచ్చారు, హక్కులు కూడా తోలతీశారు. దానికోసం అనేసి ఈ రోజు మేము నిరసన తెలుపుతున్నాం.